Welcome to Tarot Divine Messages. Dear viewers, మీరు నిలబడ్డారని చెప్పి మీ వెనక డబ్బులు ఇచ్చి కొంతమంది మీకు ఓవర్ బర్డెన్ చేయడానికి, మీరు చేస్తున్న పనిని ఇబ్బంది కలిగించేలా చేయడానికి, అలాగే మీ పరిస్థితి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేయడానికి జలస్తో కొంతమంది చేస్తున్నారంట. దానికి కారణం ఏంటి, ఎందుకు చేస్తున్నారు, వాళ్ళు ఏ ఉద్దేశంతో చేస్తున్నారు, అండ్ నిజానికి ఎవరెవరు చేస్తున్నారు, మన ఏంజిల్ని అడిగి తెలుసుకుందాం. ఈ విషయంలో మన ఏంజిల్ మనకి ఇచ్చే మెసేజెస్ ఏంటి, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనల్ని మన ఫ్యామిలీని ఈ jealous పీపుల్స్ నుంచి మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, అసలు మన చుట్టూ ఏం జరుగుతుంది అని ఒక అవేర్నెస్ మీలో ఉండాలని చెప్పి ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ చేస్తున్నానండి. మీ ఇంట్యూషన్ ఫాలో అయ్యి ఈ రెండు పైల్స్లో ఒక పైల్ చూస్ చేసుకోండి, ఓకేనా? ఇది పైల్ వన్, ఇది పైల్ టూ. ఇప్పుడు పైల్ వన్ రీడింగ్ ఏంటో చూద్దాం. మీలో మూమెంట్ అనేది వచ్చింది. పాతలో పాతప్పటికంటే ఇప్పుడు చాలా డెవలప్ అయ్యారండి. చాలా అంటే వీళ్ళు ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోవడంతో పాటు ఎలా ఉన్నారంటే తను ఇప్పుడు పాత వాళ్ళు మీరైనా అన్నంట ఉంటారు ఉన్నారు ప్రజెంట్. మీరు పాత వాళ్ళు ఎవరు చూసినా స్కిల్స్, మీరు మాట్లాడే విధానం, మెచ్యూరిటీ క్లియర్గా కనిపించేస్తుంది. సో చాలా మూమెంట్ వచ్చింది మీలో, మీ హెల్త్ పరంగాను చాలా అట్లు అనమాట. జారిపోతున్నారు. ఇంతకుముందు వాళ్ళకి ఏంటంటే మీతో ఒక ఆట ఆడుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా కాదు. మాటకి మాట ఒక మెచ్యూరిటీ అనేది వచ్చేసింది. ఓకే, ఎందుకు మాట్లాడుతున్నారు అని, ఎందుకు అంటున్నారు ఇలాగా అని. సో వాళ్ళందరికీ మీరు ఒక సన్లా కనిపిస్తున్నారు. అన్నీ మీ పనులు మీరు చేసుకుంటూ చాలా బ్రైట్గా, అంటే ఒకళ్ళు ఎవరైనా వెళ్తుంటే ఒక రెస్పెక్ట్ అనేది వచ్చేస్తుంది చూడండి, ఆ విధంగా మీకు సపరేట్గా తెలిసిపోతున్నారు. మీరు ఒక పది మందిలో ఉన్నా కూడా సపరేట్గా తెలిసిపోతున్నారు అనమాట. ప్రజెంట్ మీరు ఏ పని చేస్తున్నా కూడా ఎక్కువగా కమ్యూనికేషన్ చేసే పని చేస్తున్నారు. అంటే అంటే వా బయట వాళ్ళతో మాట్లాడడం, లేదా మీరు ఇంట్లో ఉన్నా కూడా ఎవరైనా మీ దగ్గరకు వచ్చి మాట్లాడడం, ఏదైనా గబుక్కుని అడిగినా కూడా సాయం చేయటం, ఇలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకు ఒక, ఇప్పుడు మన దగ్గరికి ఒకరో ఇద్దరే వస్తారు, కానీ చూడడానికి చుట్టూ ఉన్న వాళ్ళందరూ చూస్తారు. కాబట్టి మనం మన మీద కంటే కూడా వాళ్ళకి ఏమంటే ఏమంటారు క్యూరియాసిటీ ఉంటుంది కదా. సో జనరల్గా అబ్జర్వ్ చేస్తూనే ఉంటారండి. సో ఆ విధంగా మీరు చేస్తున్న టూ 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 బ్యాలెన్స్, మీరు ఏ విధంగా బ్యాలెన్స్ చేస్తున్నారు లైఫ్ని అని చూస్తూ ఉన్నారంట వాళ్ళు. చూడటమే కాదు, ఒకరికి ఇద్దరు, ఒకటికి రెండు మాట్లాడుకుంటున్నారు కూడా. మీరు ఎలా ఎదిగారు, ఎలా చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఎలా తింటున్నారు ఇలా. సో మీకు నిలబడ్డారు కదా, నిలబడకుండా చెయ్యాలని ఈ అన్ని విషయాల్లో మీరు ఒక చేస్తున్న పనిలో కానీ, మాట తీరులో కానీ, ఫ్యామిలీ వైజ్గా బ్యాలెన్స్ అయ్యారు కదా, దీంట్లో నిలబడకుండా చెయ్యాలి అని చెప్పి చేస్తున్నారంట.
ఒక పర్సన్ చాలా ట్రై చేస్తున్నాడు, బట్ వర్కౌట్ అవ్వట్లేదు. మీరు చేసే పనిని తీపిచ్చడానికి కానీ, లేదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కానీ, మెంటల్గా ఈ డార్క్ ఎనర్జీతో వాడడం కానీ ఇలాంటివి చేస్తున్నాడు, కానీ అది వర్కౌట్ అవ్వట్లేదు. ఇదిగో మీరు ఇలా ఉన్నారు ఏంజిల్ లాగా. ఇది మీకు డివైన్ ఇచ్చిన గిఫ్ట్స్ అండి. మీరు చేస్తున్న జాబ్ కానీ, మీకు ఇచ్చిన ఫ్యామిలీ కానీ, మీకు నేచర్ కానీ, మీ యొక్క క్యారెక్టర్ కానీ, ఇది అందరికీ ఉండదు. అందరూ మీలాగా ఆలోచించలేరు, మీలాగా మాట్లాడలేరు. అదే యూనిక్నెస్ మీకు, అదే మీకు అందరిలో నిలబడేలా చేసింది. అదే ఏదైతే మీ స్ట్రెంగ్త్ ఉందో త్రీ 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 సెలబ్రేషన్, చాలా జాలీగా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు మీరు. ఒక సెలబ్రేషన్ మోడ్లో ఉంటారు అంతే. ఇలా చిటికేసిన దాంట్లో నిమిషంలో మారిపోతారు మీరు. అంత చక్కగా ఒక బ్యాడ్ సిచ్యువేషన్ నుంచి మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటూ, డెవలప్ చేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చి ఇప్పుడు ఏంటి ఏంటిది ఎవరు ఏంటిది అని క్లియర్గా చూడగలుగుతున్నారు. వాళ్ళ కలర్స్ ఏంటి, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, ఒక మాటతో వాళ్ళు మొత్తం బ్యాక్గ్రౌండ్ చెప్పేలాగా ఉన్నారు మీరు ప్రజెంట్. అంత డెవలప్ అయ్యారు. ఒక రకంగా వాళ్ళు మిమ్మల్ని చూసి జంకుతున్నారు అనాలి, ఆ విధంగా ఉన్నారనమాట ప్రజెంట్. అందుకని మీకు మనీ అనేది కూడా చాలా వస్తుందండి. రీసెంట్గా చాలామందికి జాబ్ వచ్చింది అండ్ చాలామంది లోన్స్ తీసుకొని పనులు చేసుకుంటున్నారు. ఇంకా వచ్చే మనీ కూడా కనిపిస్తుంది మీకు, ఖచ్చితంగా వచ్చే మనీ కూడా కనిపిస్తుంది. మీరు చూడగలుగుతున్నారు, ఇగో ఈ మనీ వస్తుంది నాకు అని చెప్పి మీరు చూడగలుగుతున్నారు. అందుకని చెప్పి మిమ్మల్ని లైఫ్లోంచి, ఆ జాబ్లోంచో, మీరున్న ఊర్లోంచో పంపించేద్దామని చూస్తున్నారు ఒక పర్సన్. అది జరగట్లేదు. అది అతను అనుకుని చూడు, తన తన తల కిందులు అయిపోయాడు. మిమ్మల్ని తలకిందులు చేద్దామని నిలబడ్డా మిమ్మల్ని నిలబడకుండా చేద్దామని చెప్పి అనుకుంటున్నాడు. మిమ్మల్ని పంపించడం అవ్వట్లేదు, కానీ తన ట్రూ కలర్స్ అనేది తెలిసిపోయినాయి అందరికీ. ఇంకో ఇంకో పర్సన్, ఒక పర్సన్ నిలబడి నడిపిస్తుంటే ఇంకో పర్సన్ బోర్లా పడ్డాడు. ఇతను చూస్తున్నాడు అనమాట, అనుకుంది జరగలేదే అని. బ్యాక్ స్టాంప్ వేయడానికి రెండో పర్సన్ రెడీగా ఉన్నారంట. ఓకేనా, చూసుకోండి. ఇది మీ ఫ్యూచర్లో, నియర్ ఫ్యూచర్లో. నేను ప్రజెంట్ మీ ఎనర్జీ రీడింగే చేస్తున్నానండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో మీ నేమ్ని కామెంట్ చేయండి, ఓకేనా? ఎనర్జీస్ని క్లెయిమ్ చేసుకోండి. ఇది మీ ఎనర్జీ. మీ వీడియో మీకు ముందుకు వచ్చిందంటే ఖచ్చితంగా ఈ వీడియో ద్వారా ఏంజల్ మీకు ఏదో మెసేజ్ ఇస్తుంది, ఏదో సైన్ ఇస్తుంది, మీ చుట్టూ ఉన్న వాళ్ళ ఎనర్జీస్ని మీకు చెప్తుంది అని, ఓకేనా? అండ్ వాళ్ళు మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, దీనివల్ల ఏంటంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారని ఒక ఐడియా మనకు ఉంటే మనం ఎక్కడ కూడా వాళ్ళకి అవకాశం ఇచ్చే వాళ్ళం అవ్వం. మనం జాగ్రత్త పడతాం కదా, ఫలానా వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని తెలిస్తే ఇంకా వాళ్ళ నుంచి మనం జాగ్రత్తగా వాళ్ళని చూసే ప్రాస్పెక్టివ్ వ్యూ మారిపోతుంది. కాబట్టి ఆటోమేటిక్గా మన జాగ్రత్తలోకి మనం వచ్చేస్తాం, మనల్ని ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం, అలాగే మన ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేయగలుగుతాం. Five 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 big hand happy changes వచ్చే టైంలో ఇంకొకరికి మనకు అవకాశం ఇవ్వకూడదు. వాళ్ళు మీకు బ్యాక్ స్టెప్ వేయడానికి చూస్తున్నారంట, ఓకేనా? ఏంజల్ మీకు ఈ విషయంలో ఏం చెప్దాం అనుకుంటుంది? పర్ఫెక్ట్ టైమింగ్ అండి మీరు నిలబడడానికి.
ఇప్పుడిప్పుడే నిలబడుతున్నారు. సో అలాంటి వాళ్ళకి మీరు అసలు అవకాశం ఇవ్వద్దు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ప్రజెంట్ కరెక్ట్ కాదండి, ఓకేనా? మీరు అనుకున్న పనిని రీకన్సిడర్ చేయండి, ఓకేనా? పాత వాళ్ళని మీరు నమ్మొద్దు, తిరిగి లైఫ్లోకి రానివ్వద్దు. మీరు మూవ్ ఆన్ అయిపోయారు, మూవ్ ఆన్ అయిపోయారు, తిరిగి వాళ్ళని రానివ్వద్దు. మీ చుట్టూ వాళ్ళే కాకుండా హెల్ప్ఫుల్ పీపుల్ చాలామంది ఉన్నారు, ఓకేనా? మీకు డివైన్ అనేది నడిపిస్తుంది, మిమ్మల్ని గైడ్ చేస్తుంది divine. Look for a sign. Angels మీతో మాట్లాడుతున్నారు, మీకు నెంబర్స్ చూపిస్తున్నారు. మీరు క్లాక్లో కానీ ఏదైనా టైం చూసినప్పుడు కానీ four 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 two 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 three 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 ఇలాంటివి మీకు కనిపిస్తున్నాయి అంటే ఏంజల్స్ మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళు మీకు ఏదో చెప్దాం అనుకుంటున్నారు అని అర్థం, ఓకేనా? మీరు దేని గురించి అయినా ఆఫర్ గురించి కానీ ఎదురు చూస్తుంటే కొంచెం టైం వెయిట్ చేయండి, మీకు నిజం ఏంటనేది బయటకు వస్తుంది, ఓకేనా? మీరు ఎవరిని వెళ్ళి అని అడగద్దండి, మీరు ఇచ్చేస్తున్నారు అది చేస్తున్నారు అని మీరు వెళ్ళి ఏం అడగద్దు. మీరు ప్రాబ్లమ్ని షార్ట్ అవుట్ చేయాలి, అంటే తగ్గించుకోవాలి, పెంచకూడదు. ఇప్పుడు మీరు వెళ్ళి వాళ్ళని అడిగినా, వాళ్ళు మీరు డౌట్గా చూసినా అక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే మరి ఇంకా కొంచెం ఎక్కువ అవుద్ది. అలా చేయకూడదు, ఓకేనా? ఎప్పుడు అలా చేయొద్దు, ఓకేనా? ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు ఇవన్నీ మీకు అర్థమైంది కదా, మీరు మామూలుగానే ఉండండి, ఏమి తెలియనట్టు, బట్ జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఏం వేస్తున్నారు, ఏం తీస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు మాట్లాడే మాటలు, బిహేవియర్, టెన్షన్ పడడం, ఇలా కొన్ని కొన్ని సిమ్టమ్స్ మీకు కనిపిస్తాయి. ఒకటి రెండు సార్లు అబ్జర్వ్ చేయండి. ఏదైనా పర్సన్ వచ్చి వెళ్ళినప్పుడు మీకు ఏదైనా తేడా కనిపించినా, ఇంట్లో ఏదైనా పెద్దగా బ్యాడ్ థింగ్ జరిగినా అది ఖచ్చితంగా వాళ్ళ ఎఫెక్టే. You are ready, you are ready to receive good good things. మీ లైఫ్లో రావడానికి మీరు రెడీగా ఉన్నారు, ఓకేనా అని చెప్తున్నారు. పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. You are ready for romance. మీ లైఫ్లో కొత్తగా మ్యారేజ్, లవ్ ప్రపోజల్ ఏదో వస్తుందంట. ఒక పర్సన్ ఆలోచిస్తున్నారు మీ గురించి. మీకు రీసెంట్గా కూడా మీకు ఏదైనా ఐడియా ఉంటే వాళ్ళ నేమ్ అనేది మీకు ఇప్పుడు ఆల్రెడీ తట్టే ఉంటుంది. లేదు అంటే ఫ్యూచర్లో ఒక అన్నోన్, ఒక ఫెమినైన్ అయి ఉండొచ్చు, మీ లై ఒక లేదా మాస్కులైన్ అయి ఉండొచ్చు. ట్విన్ ఫ్లేమ్ అయితే కనుక ఖచ్చితంగా మీకు ఏదో ఒక సైన్, ఏదో ఒక మెసేజ్ అనేది వస్తుంది, ఓకేనా? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇప్పుడు పైల్ టూ చూస్ చేసుకున్న వాళ్ళ ఎనర్జీస్ చూద్దాం. మీరు నిలబడిపోయారని జీవితంలో మనీ కోసం మిమ్మల్ని బాధ పెట్టడానికి మీ వెనక చాలామంది చూస్తున్నారంట. అయితే దానికి కారణం ఏంటి? నిజానికి ఎవరు చేస్తున్నారు ఇదంతా? అసలు ఏం చేస్తున్నారు మీ వెనకాల? అండ్ ఏంజల్ ఈ విషయంలో మీకు మీ చుట్టూ ఏం జరుగుతుంది, మీ గురించి అసలు ఎవరైనా నెగిటివ్ వైబ్స్లో ఉంటే వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం, ఓకేనా?
మీరు నిలబడ్డారండి, స్టాండ్ ఆన్, పక్కాగా నాలుగు సైడ్ల నుంచి ప్రొటెక్టెడ్. అండ్ మీ గురించి చాలామంది మాట్లాడుకుంటున్నారు రీసెంట్గా కూడా. మీరు చేసే పని కావచ్చు, బయటికి వెళ్ళి మాట్లాడిన తీరు కావచ్చు, మీరు ఉండే లైఫ్ స్టైల్ కావచ్చు, మీ గురించి చాలా అంటే చాలా మాట్లాడుతున్నారంట. అండ్ మీరు నిలబడ్డారు, నెంబర్ వన్గా ఉన్నారు అని చెప్పి. అండ్ దానికోసమే మీ దగ్గరికి దారులు కూడా వేస్తున్నారంట కొంతమంది, మాట్లాడదామని. ఎందుకు దారులు అంటే మిమ్మల్ని కింద పడేయడానికి. ఇదిగోండి టవర్ మూమెంట్ చేసి మిమ్మల్ని లైఫ్లో వెనక్కి తిరిగి చూసేలా చేయడానికి. ఎందుకంటే ఇప్పుడిప్పుడు మీరు జనాల్లో ఎదుగుతున్నారు, జనాలు పది మందికి తెలుస్తున్నారు. ఇప్పుడు వరకు ఇంట్లోనే ఉండి అంటే మీ zero ten zero one ten దగ్గరికి వచ్చాక మళ్ళీ వన్ దగ్గర నుంచి స్టార్ట్ అయిందంటే ఒక నెంబర్ ఎండ్ అయిపోయి ఒక లైఫ్లో చాలా ఒక ఏమంటారు ఒక లిమిటెడ్ టైంకి ఒక లిమిటెడ్ స్పేస్కి మీరు ఉండిపోయి బయటికి అనే ప్రపంచం చూడడం మానేశారు మీరు. ఇప్పుడిప్పుడే బయటకు వచ్చి మాట్లాడడం టెన్ ట్వంటీ ఒకటికి రెండింతలు అంటే ఇంతకుముందు కంటే డబుల్ అయ్యారు మీరు. బయటకు వచ్చి మాట్లాడడం, ఎవరేంటో తెలుసుకోవడం, ఇలా చేయడం వల్ల మీలో అప్పటికిప్పటికి చాలా అయితే చేంజ్ అనేది ఖచ్చితంగా వచ్చింది. ఒకటికి రెండింతలు చేంజ్ వచ్చింది. సో దానివల్ల ఏంటంటే మీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. మీ రిలేటివ్స్ కావచ్చు, నైబర్స్ కావచ్చు, చుట్టుపక్కల ఉన్న మీ ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్ ఏదో ఒక రకంగా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. ఇన్స్టాగ్రామ్లోనూ, వాట్సాప్లోనూ, హాయ్ బాయ్ గ్రూప్లోనూ ఖచ్చితంగా. సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేద్దామని అనుకుంటున్నారంట. డబ్బులు ఇచ్చి కొంతమంది వర్క్ అని కూడా చేస్తున్నారంట మీ వెనుక, కానీ అది వర్కౌట్ అవ్వట్లేదు, వర్కౌట్ అవ్వట్లేదు. డబ్బులు ఇచ్చి చేస్తున్నారంట అంటే మీకు ఏదో చేసే పనుల్లో పెండింగ్లు పెట్టడం, లోన్ విషయంలోనో, బయటికి మీకు రావాల్సిన డబ్బుల విషయంలోనో, లేదా మీకు ఏదైనా కావాలనుకుంటే చిన్న చిన్నవి ఇంకో అడ్డంగా అడ్డంగా తిరగమని, అడ్డు తిరగమని, దారికి అడ్డంగా రమ్మని, మీతో ఎవరు మాట్లాడొద్దని, అంటే మీకు హెల్ప్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే గొడవ పెట్టుకోమని, ఈ విధంగా డబ్బులు ఇస్తున్నారంట. అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారంట. మీకు ఒక ఆఫర్ ఇచ్చి మీకు గుడ్ న్యూస్ వచ్చి రావడం చూసి దానికంటే ముందు వీళ్ళు తయారైపోతున్నారు కపట్టుకొని. ఓకేనా? ఇలా ఉన్నాయి మీ చుట్టూ ఉన్న వాళ్ళ ఆలోచనలు. మీకు ఏంజల్ ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు చూద్దాం. ఏంజల్ చెప్పండి, మన కలెక్టివ్కి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? Ask for help from others. మీకు ఏదైనా విషయంలో హెల్ప్ కావాలంటే మీ మీ చుట్టూ ఉన్న వాళ్ళని అడగండి అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్, ఏ విషయంలో ఏంజల్? కమ్యూనికేట్ క్లియర్లీ అంటే మీకు ఏదైనా కొంచెం డీటెయిల్స్ కావాలి లేదంటే ఏదైనా కావాలి అనుకోండి, వాళ్ళతో క్లియర్గా కమ్యూనికేట్ చేయండి. ఒకటికి రెండు సార్లు అడిగి వాళ్ళ దగ్గర ఉన్నాయేమో, వాళ్ళు అది వాళ్ళది కాకపోయినా మీరు వేరే పని మీద వెళ్ళినా వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా, కాబట్టి ఆ విధంగా కమ్యూనికేట్ చేయండి. ఒక పర్సన్ దగ్గర ఒకే పని అనుకుని అది వదిలేద్దు. వాళ్ళకి మీకు ఏదైనా ఇంకో ఇన్ఫర్మేషన్ కావాలనుకో అడగండి, ఓపెన్ అప్ అవ్వండి. సో వాళ్ళు మీకు హెల్ప్ చేసినా చేయొచ్చు కదా. టూ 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 బ్యాలెన్స్ అయిపోద్ది అక్కడే. మనం రెండు రెండు సార్లు పనులు చేసుకోక్కర్లేదు కదా అని చెప్తున్నారు. ఒక పని అంటే ఒకే పనికి వెళ్ళొద్దు, ఒకటికి రెండు సార్లు అంటే ఒకటికి రెండు సార్లు సారీ ఒక నాలుగైదు పనులు అనుకొని వెళ్ళండి, ఓకేనా? మీ లైఫ్లో ఒక మ్యారేజ్ ఆఫరో లవ్ ఆఫరో వస్తుంది వస్తుంది. అండ్ పాస్ట్ పర్సన్ అనుకుంటా కింద పడిపోయారు, కింద పడిపోయిందండి. అంటే ఇది కాంప్రమైజ్ పాస్ట్ పర్సన్ అండి పక్కా. ఎవరో మీ లైఫ్లో ఒక లవ్ ఆఫర్ ఏదో తీసుకొని మళ్ళీ పాస్ట్ పర్సన్ లైఫ్లోకి వద్దాం అనుకుంటున్నారండి. అది తను కాంప్రమైజ్ అయిపోండి మీరు, వాళ్ళు మీకు ఇంక పనికిరారు. ఆల్రెడీ మిమ్మల్ని తొక్కేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఇప్పుడు మీరు ఎదుగుతున్నారని తిరిగి వస్తున్నారంట. ఇక్కడ ఇండికేషన్ చూపిస్తున్నారు ఏంజల్స్ నాకు కింద పడేసి, ఓకేనా? వాళ్ళకంటే కూడా హెల్ప్ఫుల్ పీపుల్ చాలామంది ఉన్నారు మీ లైఫ్లో, ఓకేనా? అన్లైక్లీ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ కాదండి. ఆ పర్సన్ అలాగే ఉన్నారు, ఎలాంటి చేంజ్ లేదు వాళ్ళలో. అండ్ పర్ఫెక్ట్ టైమింగ్ వచ్చినప్పుడు మీ పర్ఫెక్ట్ మ్యాచ్ మీ లైఫ్లోకి వస్తుంది. ఏంజల్స్ చూస్తున్నారంట మీకోసం పర్ఫెక్ట్గా, ఖచ్చితంగా మీకు ఎలా కావాలో అలాంటి ఒక పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తుంది. Three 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 celebration confirm, ఓకేనా? మీ ప్రజెంట్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉన్నా సరే మీ లైఫ్లో పర్ఫెక్ట్ టైంలో ఒక గుడ్ న్యూస్, అది మీ లైఫ్నే మార్చేలా ఉంటుంది. సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు ఇంకా మీరు లైఫ్లో, వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు, ఓకేనా? ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే అది లవ్ లవ్ రీడింగ్ కావచ్చు, ఫ్యామిలీ రీడింగ్ కావచ్చు, నాకు డైరెక్ట్గా వాట్సాప్ చేయండి, ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.